హాయ్ అండి, welcome back to my channel. ఇంట్లోనే ఈజీగా చేసుకునే వాటర్ యాపిల్ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని వాటర్ యాపిల్స్ మొత్తాన్ని అయితే నీట్గా కడుక్కొని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకున్న ఈ వాటర్ యాపిల్స్ మొత్తాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కానీ మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఈ వాటర్ యాపిల్స్ని రోజ్ యాపిల్స్ అని కూడా అంటుంటారన్నమాట. ఈ వాటర్ యాపిల్స్ అనేవి సీజన్ టైంలోనే దొరుకుతాయి, వేరే సీజన్లో అయితే అస్సలు దొరకవన్నమాట. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఈ వాటర్ యాపిల్స్ మొత్తాన్ని అయితే నీట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ వాటర్ యాపిల్స్ ముక్కలన్నిటిని యాడ్ చేయండి. ఒక 1 కప్పు వరకు గోరువెచ్చని పాలను యాడ్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గసగసాలను అయితే యాడ్ చేస్తున్నాను. వీటిని వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే షుగర్ యాడ్ చేసుకొని మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ కనుక ఉంటే యాడ్ చేసుకోండి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఫైనల్గా ఐస్ క్యూబ్స్ వేసుకొని వీటన్నిటిని బాగా స్మూతీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ వాటర్ యాపిల్ జ్యూస్ అయితే రెడీ అయినట్లే. ఫైనల్గా సర్వింగ్ గ్లాసెస్ తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పైన ఏదైనా డ్రై ఫ్రూట్స్తో కానీ అదే ఫ్రూట్తో కానీ గార్నిష్ చేసుకొని ఇస్తే చాలా బాగుంటుంది. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.